ఈరోజు నాయీ బ్రాహ్మణుల కులదైవం ధన్వంతరి జయంతి శుభాకాంక్షలు. నాయీ బ్రాహ్మణులు ఈ సమాజంలో చాలా ప్రతిభావంతులు. వాళ్ళ మంగళ వాయిద్యాలు లేకుండా మన ఇంట్లో ఏ శుభకార్యము జరగదు. సంగీత కోవిదులు, సంస్కృత విద్వాంసులు కూడా వీళ్ళు. అంతెందుకు, పురాణ కాలం నుంచి కూడా వీళ్ళు తొలి వైద్యులు. నాటు వైద్యాన్ని కానీ ఆయుర్వేద వైద్యాన్ని ప్రాక్టీస్ చేస్తూ ప్రజలకు ఆరోగ్య ప్రదాతలు వీళ్ళంతా కూడా. ఇన్ని చేస్తూ కూడా తమ కుల వృత్తిని సెలూన్ల ద్వారా నడుపుతా ఉన్నారు, కష్టపడి బతుకుతా ఉన్నారు, ఈ సమాజం బాగు కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా సమస్యలు కూడా ఉన్నాయి. నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసినా కూడా పెద్దగా ఫలితం రాలేదని మనకందరికీ తెలిసిందే. అదేవిధంగా వీళ్ళు చేసే కులవృత్తికి పోటీగా కార్పొరేట్లు రావడం వల్ల, వీళ్ళకంటే పెద్దవి అందమైన సెలూన్లు పెద్ద పెద్ద ప్రచారాలతో చేయడం వల్ల వీళ్ళ కులవృత్తి కూడా ఇబ్బంది పడతా ఉంది. అందువల్లే మన అందరి కూడా డిమాండ్ ఒకటే. నా నాయి బ్రాహ్మణ సోదరులు బంధువులందరి తరఫున నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎవరైనా ఈ రకమైన కార్పొరేట్లు వచ్చి సెలూన్లు కానీ స్పాలు కానీ ఇవన్నీ పెట్టే సందర్భంలో తప్పనిసరిగా నాయి బ్రాహ్మణుల పేరుతోనే రిజిస్ట్రేషన్లు జరగాలి, నాయి బ్రాహ్మణులు ఉంటేనే దానికి లైసెన్సులు ఇవ్వాలా అనేటువంటి నిబంధనని కఠినతరం చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి గుడిలో కూడా ధర్మకర్తల మండలిలో తప్పనిసరిగా నాయి బ్రాహ్మణులు ఉండాలనే చట్టం తీసుకురావడాన్ని నేను ఎంతో సంతోషపడతాను. ఎందుకంటే దేవుడు పడుకున్నా, దేవుడు నిద్రలేయాలన్నా సరే నాయి బ్రాహ్మణులు తమ మంగళ వాయిద్యాలతోనే ఆ పని చేయగలరు. వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ వీళ్ళందరి సమాజ అభివృద్ధి కోసం, వీళ్ళ కుల జాగృతి కోసం చైతన్యం తీసుకురావడానికి నేను నిరంతరం కృషి చేస్తానని మీ అందరికీ తెలుపుకుంటా ఉన్నాను.